హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our YouTube channel Wanted Jobs. Friends, మన ఈ WANTED JOBS YouTube channel ద్వారా ప్రతిరోజు మనకి అటు ప్రభుత్వ మరియు ఇటు ప్రైవేట్ రంగాలకు సంబంధించినటువంటి ఉద్యోగ సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాము. అలాగే మనకి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక వినూత్న రీతిలో వీక్లీ వన్స్ మీకు ఒక ప్రత్యేకమైన స్టోరీని అయితే మేము పరిచయం చేస్తున్నాము. సో ఈ వారం వచ్చేసి మీకు ఈ యొక్క స్టోరీ వచ్చేసి HIV AIDS గురించి. HIV virus లేదా ఎయిడ్స్ ఇలా మనం ఏ పేరు పెట్టుకున్నా కానీ ఇదొక మందు లేని ప్రాణాంతకమైన వ్యాధి. ఈ వ్యాధిని నిర్మూలించుటకు ప్రపంచ దేశాల నుంచి శాస్త్రవేత్తలు ఎంతగానో శ్రమిస్తున్నారు. అయినను ఈ యొక్క వ్యాధి సంభవిస్తే మరణమే తప్ప మనకి బ్రతికే సందర్భాలు అయితే చాలా అరుదు. ఇప్పటి వరకు అధికారిక లెక్కల ప్రకారము ప్రపంచవ్యాప్తంగా 4.5 కోట్ల ప్రజలకు ఈ యొక్క వ్యాధి అయితే సోకింది. ఇక ప్రతి సంవత్సరము 13 లక్షల మందికి ఈ వ్యాధి సోకుతున్నట్లుగా ఒక అంచనా అయితే రిలీజ్ చేశారు. ఇక ఇది అధికారిక ప్రకటన మాత్రమే, అనధికారికంగా దీనికి రెట్టింపు ఉంటుందనేది అంచనా అయితే ఉంది. అమెరికాకు చెందినటువంటి ఫార్మా దిగ్గజం గిలియడ్ సైన్సెస్ బయోఫార్మా సంస్థ ఈ యొక్క సూది మందునైతే అభివృద్ధి చేసింది. ఈ సూది మందు నామకరణం వచ్చేసి లెనకపవీర్. ఈ యొక్క సూది మందుని HIV సోకినటువంటి బాధితుల్లో ఒకసారి మనకి ఇంజెక్షన్ చేయడం ద్వారా 395 రోజులు సమర్థవంతంగా పనిచేస్తుందని వాళ్ళు నిరూపించారు. సో ఈ 395 రోజులు HIV కణాలను నిర్మూలిస్తూ వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ పవర్ను పెంచుతూ వాళ్ళ యొక్క జీవిత కాలాన్ని మాత్రము పెంచుతూ వస్తుంది. సో ప్రతిరోజు మందులు వేసుకునే కర్మ నుండి ఒకేసారి ఇంజెక్షన్ చేసుకోవడం ద్వారా 395 రోజులు ప్రొటెక్షన్ అయితే ఉంటుందని వాళ్ళు తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ప్రతి వారం మీకు మన యూట్యూబ్ ఛానల్ WANTED JOBS ద్వారా మేము మీకు పరిచయం చేస్తాము. సో ఫ్రెండ్స్, మన యొక్క WANTED JOBS YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన WANTED JOBS YouTube channel ద్వారా ఉద్యోగ మరియు ఉపాధికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషనే కాకుండా మరి ఇలాంటి సమాజానికి ఉపయోగపడేటువంటి వార్తా విశేషాలను అయితే మీ ముందుకు తీసుకొస్తుందని మేము తెలియజేస్తున్నాము. మా యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. శుభదినం.